హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చు. దీని అడ్రస్ వచ్చేసరికి మంది చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి. ప్రతి వీడియోలో నేను చెప్తా ఉంటాను. మీకు చాలామంది కొత్త వాళ్ళు అప్పటికీ నాకు కాల్ చేస్తూ ఉంటారు, మెసేజ్ చేస్తూ ఉంటారు, అడ్రస్ చెప్పండి అడ్రస్ చెప్పండి అనేసి. ఇది వచ్చి మన అడ్రస్. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి నెల్లూరు జుడిపి గూడూరు పొటేలు పిల్లలు. ఇవి అన్నీ ఎన్ని ఉన్నాయి, ఎన్ని మంత్స్వి, కాస్ట్ ఏం చెప్తున్నారు అనేసి క్లియర్గా వీడియోలో చెప్తాను, చూడొచ్చు. మీరు చూస్తున్న పిల్లలు మొత్తం వచ్చేసరికి నలభై ఏడు పిల్లలుగా ఉన్నాయి. ఇవి ఇవి మొత్తం మనకి మూడు నెలల నుంచి నాలుగు నెలల లోపల ఉన్నాయి. అంటే మూడు నెలల పిల్లలే చాలా ఉన్నాయి. నలభై ఏడులో మొత్తానికి దగ్గర దగ్గర ఒక ముప్పై ఐదు పిల్లల పైనే, ముప్పై ఐదు పిల్లలు వచ్చేసి పక్కా మూడు నెలల నుంచి ఒక నాలుగైదు రోజులు అట్లుంటాయి. దాంతో మళ్ళీ ఒక ఏడు నుంచి ఎనిమిది పిల్లలు వచ్చేసరికి ఒక నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి. మిగిలిన వచ్చేసి ఇంకా త్రీ మంత్స్ కంటే కానీ చిన్నవి ఉన్నాయి. ఇవి కట్ట అనేది ముప్పై నలభై ఏడుగా ఉన్నాయి. సారీ నలభై ఏడు. ఇవి బాగా యాక్టివ్గా ఉన్న పిల్లలే, బాగా మేత మేసే పిల్లలే. ఇవి సుమారు నలభై ఏడు ఒకే కట్ట ఒకే విధంగా కాస్ట్ కానీ చెప్తారు. కాస్ట్ అనేది లాస్ట్లో చెప్తాను, ఎంత చెప్తున్నారు ఏమి అనేసి. పిల్లలన్నీ మీరు ఒకసారి చూడొచ్చు. అన్నీ కానీ అన్ని మేతకి నీరుకి ఏవి ఇబ్బంది ఉండేవైతే లేదు. దీంతో అయితే నెల్లూరు బ్రౌను మూడు ఉన్నాయి. ఒకటి ప్యాచ్ పిల్ల అనేది అదొకటి ఉంది, దాన్ని చూపిస్తాను. కలర్లు అయితే ఎక్సలెంట్గా ఉండేవి. అబ్బమ్మ అంటే ఒక నలభై ఏళ్ళు ఒక ఏడు పిల్లలు కలర్లు రావు. మిగిలినవన్నీ కలర్ అయితే వైట్ బాగా వచ్చినాయి. పల్లా జాతి రెండు ఉన్నాయి. మిగిలినవి అంతా మనకి నెల్లూరు జుడిపి పొటేలు పిల్లలే. ఇవైతే మేతకి నీరుకైతే ఏ ఇబ్బంది లేదు. కానీ ఇవి బాగా అనుభవం ఉండే వాళ్ళకి మాత్రం కరెక్ట్గా సరిపోతాయి. ఇవి ఆల్రెడీ మేపే వాళ్ళకైతే, ముందు మేపిన వాళ్ళకైతే ఇవి సరిపోతాయి. కొత్తగా తీసుకునే వాళ్ళు ఒక జత రెండు జతలకైతే వాళ్ళు కొత్తగా బాగా చూసుకోలేరు. కాబట్టి కొంచెం ఫోర్ మంత్స్ పిల్లలే వేసి తీసుకోండి, సరిపోతాయి. ఇవి కాస్ట్ నలభై ఏడు తీసుకుంటే మనకు వచ్చేసి పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చెప్పడం అనేది ఫైనల్ అయితే కాదు, ఖచ్చితంగా బార్గింగ్ అయితే ఉంటుంది. పదమూడు వేల ఐదు వందల్లో బార్గింగ్ అయితే ఉంటుంది. అంటే కట్ట మీద వ్యాపారం ఇది. దాంతో మనం సెలెక్ట్గా తీసుకుంటే ఖచ్చితంగా రేట్ అయితే పెరుగుతుంది. వద్దు మాకు కట్టే కావాలంటే పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారు, దాంతో తగ్గించడం అనేది జరుగుతుంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. కాల్ చేసి చాలామంది మాకు కావాలన్నా నెక్స్ట్ వీక్లో కావాలా అని చెప్తారు. మళ్ళీ మనకి పిల్లలంతా వచ్చిన తర్వాత మనం కాల్ చేసి ఇరవై సార్లు చేసినా ఫోన్ ఎత్తరు.
ఏదో కావాలో వద్దనన్నా ఫోన్ అయితే మీరు చెప్తే కదా మాకు తెలుస్తుంది. చాలామంది అలా చేస్తున్నారు. అలాంటి వాళ్ళు అయితే ఖచ్చితంగా కాల్ చేయొద్దండి. ఎవరికన్నా జెన్యున్గా కావాలా అంటే మాత్రమే కాల్ చేయండి. కాల్ చేస్తే ఖచ్చితంగా ఇస్తాను. మీరు కాల్ చేసినప్పుడు నేను ఎత్తకపోయినా మళ్ళీ రిటర్న్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఆ రోజు చేయకపోయినా మరుసటి రోజైనా నేను ఖచ్చితంగా చేస్తాను. ఎవరికి కాల్ చేయకుండా అయితే నేను లేదు. మీరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది. క్వాలిటీ అయితే బాగున్నాయి. మీకు ఎవరికన్నా కానీ షెడ్కి అయితే ఒకే కట్టగా అయితే బాగుంటాయి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you thank you so much for watching video.